చాలా శుభదినం. ముందుగా అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంటే మన ముఖ్య అతిథి, విశిష్ట అతిథులు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహానుభావులందరికీ నా జై భీములు. ముఖ్యంగా సభాధ్యక్షులకి నా నమస్కారాలు. ఈరోజు బాబాసాహెబ్ భీమారావు రామ్జీ అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణకు ఈ మచిలీపట్నం నన్ను ఆహ్వానించినందుకు నేను ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ అంటే, అంబేద్కర్ లాంటి వ్యక్తి మనకి ఎవరు కనిపించరు. ఎందుకంటే ఆయన విశిష్టమైనటువంటి వ్యక్తి. ఆయనలో ఉన్న గుణాలు ఇంకా ఎవరికి ఉండవు. ఆయనకి ఆయనే సాటి, ఇంకా ఆయన లాంటి వాళ్ళు ఎవరు పుట్టరు అనేది నా అభిప్రాయం. ఆయన ఇండియన్ జ్యూరిస్ట్, ఆంథ్రోపాలజిస్ట్, ఎకనమిస్ట్, అలాగే ఆడిటర్, ఎడిటర్, రాజ్యాంగ నిర్మాత, హక్కుల ప్రదాత, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అంశాల్లో ప్రావీణ్యం కలిగి ఉన్నటువంటి అంబేద్కర్ చాలా గొప్ప మనిషి. తన విజ్ఞానాన్ని దేశానికి ఉపయోగపడాలని, తన కుటుంబానికి కాకుండా దేశానికి ఉపయోగపడాలని తన జీవితం మొత్తం త్యాగం చేసినటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఇన్ని ఉన్నప్పటికీ ఆయనకి గౌరవం అనేది సమాజంలో ఎలా ఉంటుంది అనేది మీరు అందరికీ తెలుసు. ఈ స్వరాజ్య పోరాటం జరుగుతున్నప్పుడు, స్వతంత్ర పోరాటం, మన దేశానికి స్వతంత్రం కావాలి, స్వరాజ్యం కావాలి, మేము మమ్మల్ని మేము పరిపాలించుకుంటాం, బ్రిటిష్ వాళ్ళు మా దగ్గర ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, గో బ్యాక్ ఇండియా అని చెప్పేసి అందరూ ఉద్యమిస్తున్న టైంలో స్వరాజ్యం స్వరాజ్యం అంటున్నారు. ఈ దేశం అనేక రకాలుగా, అనేక మతాలు, కులాలు, వర్గాలు, ప్రాంతాలు, భేదాలుగా ముక్కలు ముక్కలుగా విడిపోయింది. మీరందరూ ఐక్యంగా ఉండి ఒక రాజ్యాంగాన్ని రాసుకుంటే మేము ఈ దేశాన్ని వదిలేళ్తామని చెప్పి బర్కింగ్హామ్ అని ఆయన ఒక సవాల్ ఇసిరాడు ఇండియన్స్కి. అప్పుడు మోతీలాల్ నెహ్రూ ఒక రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగ ప్రతిని ముందు పెట్టాడు. దాన్ని ముస్లిం లీగు వ్యతిరేకించింది. అంటే ఇన్ని విభిన్న సంస్కృతులు ఉన్న భారతదేశానికి ఎవరు ఒప్పుకోరు అనమాట. ఎవరికైనా అందరూ విభేదిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు స్వతంత్రం ఇస్తాము, మరి రాజ్యాంగం రాయాలి, ఈ దేశానికి ఎవరు రాస్తారని చెప్పేసి జవహర్లాల్ నెహ్రూ, గాంధీ, సరోజినీ దేవి, ఇంకా ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా విదేశాల్లో ఐవర్ జెన్నింగ్స్ అని చెప్పేసి ఒక ఆయన మంచి ఫేమస్ అన్నమాట ఈ రాజ్యాంగాలు రాయడంలో. అన్ని దేశాలకి రాజ్యాంగాలు రాశాడు, గొప్ప రాజ్యాంగవేత్త ఆయన. ఆయన దగ్గరికి మన భారతీయులందరూ వెళ్ళి మా దేశానికి రాజ్యాంగం రాయాలి మీరు అని చెప్పి అడిగినప్పుడు, మీ ఏ దేశం అంటే మాది భారతదేశం అంటే, ఆయన చిన్నగా నవ్వి, నాకు ఈ దేశాలన్నిటికీ రాజ్యాంగం రాసేటప్పుడు నేను ఒక ఆయన్ని సంప్రదిస్తాను, ఆయన మీ దేశంలో ఉన్నాడు, నాకు ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు మీ దేశం వచ్చి నేను ఆయన దగ్గర నా నాకు ఉన్నటువంటి డౌట్స్ని నివృత్తి చేసుకుంటానని చెప్పి ఆయన ఎవరో కాదు, డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. అప్పుడు అంబేద్కర్ని గుర్తించి వచ్చి అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా చేయడం, ఆయన ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా ఉన్న దేశాన్ని మొట్టమొదటి వాక్యంతో ఐక్యం చేశాడు. భారత రాజ్యాంగంలో ప్రియాంబులో భారత ప్రజలమైన మేము అని ఉంటది. ఏముంటది? భారత ప్రజలమైన మేము అంటే మేమంతా భారతీయులం. మేము మతంగా కానీ కులంగా కానీ ఈ మతానికి కులానికి ప్రాంతానికి ఇలా ఎలాంటి విభేదం లేకుండా మేమందరము భారతీయులము అని ఐక్యం చేసినటువంటి మొట్టమొదటిగా ఆ రాజ్యాంగంలో మనకు కనిపిస్తుంది. అలాగే ఈ దేశానికి ఒక సర్వోన్నతమైనటువంటి ఆ లౌకిక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించిన గొప్ప మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్. అలాంటి మహానుభావుడి విగ్రహాన్ని ఇక్కడ ఈ పోస్టల్ ఉద్యోగులందరూ దాన్ని ఏర్పాటు చేయడం గొప్ప విషయంగా ఇది చరిత్రలో మిగిలిపోయే రోజుగా నేను భావిస్తున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.